హాయ్ అండి, Vijaya sweet హోమ్కి స్వాగతం. ఈరోజు మటన్ బోటీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకి కానీ, జొన్న రొట్టెలకు కానీ, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బోటీని ఇలా శుభ్రంగా కడుక్కొని, ఈ పైన అంత తోలులాగా ఉంటుంది కదా, అది బ్లాక్గా ఉంటుంది. అది వేడి నీళ్ళు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఒకసారి మళ్ళీ వీడియోలో పెడతాను. అది నేను చేయలేనండి, మా వారు చేస్తారు, మా అత్తమ్మ చేస్తారు. నాకు రాదు చేయడానికి. వేడి నీళ్ళతో చేసేస్తారు. అది పైన బ్లాక్గా ఉన్నంత లేయర్ తీయడానికి వేడి నీళ్ళు సహాయం పెట్టుకొని తీస్తారు. ఇప్పుడు ముందుగా కుక్కర్లో ఒక three tablespoon four tablespoon దాకా ఎంత క్వాంటిటీ తీసుకున్నారో అంత దానికి సరిపడ్డ ఆయిల్ తీసుకొని కుక్కర్లో ఒక four tablespoon five tablespoon oil వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి చిన్నగా. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత బోటీని వేసుకోవాలి. ఈ బోటీని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే బోటీని అంటాము. మీరేమి మీరేమంటారో ఒకసారి కామెంట్ బాక్స్లో తెలపండి. ఇదంతా బాగా వాటర్ లేకుండా అయ్యేంత వరకు అల్ బాగా ఇది చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత తగినంత టమాటాలు కట్ చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు టమాటా ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అది కలుపుకొని టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాక ఒక పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కారము, తగినంత ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ ఒక రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఉంటే వేసుకో వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి.
అన్నీ బాగా కలుపుకొని తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. బోటీ కూర రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు చేసి ఎలా వచ్చిందో చెప్పండి మీ ఫీడ్బ్యాక్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.